అన్నింటిలో భగవంతుని చూడాలని ఇప్పుడు మన గీతలో కూడా ఉంది. అందరిలో భగవంతుణ్ణి దర్శించడం అనేది భారతీయ మహర్షులు మనకు నేర్పింది. దానివల్ల అన్ని మతాలు ఒకటేననేది ఓ భావన మనకు వచ్చింది. వాస్తవంగా ఎప్పుడు అన్ని మతాలు ఒకటే అవుతాయి? ఎదురుగా ఉండే మతాలు కూడా ఆ మతం కూడా నాలాంటి మతమే అనే భావన ఉంటే అది వస్తుంది. మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏం పెడతావు? ఆ భావన వల్ల మతాల మధ్య సమరసత నెలకొడదు. నా మతాన్ని అనుసరిస్తే మాత్రం నువ్వు స్వర్గానికి వెళ్తావు, నీకు 1946లో అంతమంది మొహమ్మద్ ఇలియాసి అయోధ్య ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి ఎన్ని అడ్డంకులు చేశారు, నిన్ను చంపుతామన్నారు వాళ్ళ మత సంస్థలు. 500 సంవత్సరాలు 72 యుద్ధాలు చేసి దాన్ని మనం సాధించుకోవాలనుకుంటే కోర్టు అయితే నేను ఎందుకు వెళ్ళానో అనాథలు చేస్తే ఇది ధర్మానికి విరుద్ధమైన విషయము. ఒకే భార్య, ఒకటే మాట, జీవితాంతము భార్యాభర్తలు కలిసి ఉండాలనేది హైందవ జీవన విధానం. ఒక భాగమైన భార్యాభర్తల సంబంధాలు పటిష్టంగా ఉండాలనే దాంతో ప్రభుత్వము ట్రిపుల్ తలాక్ రద్దు చేసింది. దానిపైన ఈ దేశంలో ఉంటూ, ఈ దేశం తిండి తింటూ, ఈ దేశము సర్వసైన్యాధిపతి తన భార్యతో చనిపోతే సచ్చాడ్రా దుర్మార్గుడు నా కొడుకు అని స్వీట్లు పంచుకున్న వాళ్ళు చాలామంది అది విశ్లేషణ చేసుకోవాలి. వాళ్ళు ఏం చేశారంటే వాస్తవమైన దేశ పరిస్థితిని అర్థం చేసుకోకుండా మేము అది చేస్తాం, మా మత విషయంలో ప్రభుత్వం జోక్యం చేసుకుంటుంది, ఇది ఆర్ఎస్ఎస్ ఆలోచన అని ప్రగల్భాలు పలికారు. దానికి స్వార్థపరులైన ఈ దేశానికి సంబంధించిన హిందువులు కూడా వాళ్ళని రెచ్చగొట్టే పనిలో కొంత సహకారం అందించారు. అయితే ఉండేది ఈ దేశం నాదనుకునే వ్యక్తి, ఆయనకు సహకరించే వాళ్ళు మంత్రివర్గంలో కూడా ఎన్ని అవాంతరాలు వచ్చినా దీన్ని అమలు చేయాలనుకున్నారు, చట్టం తెచ్చారు. సిటిజన్షిప్ అమెండ్మెంట్ విషయంలో కూడా అంతే బెదిరించారు.